చూసారు కదా, ఈ పచ్చడిని ఇప్పుడు వేడి వేడి అన్నంలో కలుపుకొని టేస్ట్ చేసి చూద్దాం, సాల్ట్ సరిపోయిందా లేదా, ఎలా టేస్ట్ ఉందో. Hey guys, welcome back to our channel. ఈ రోజు నేను మళ్ళీ ఒక కొత్త రెసిపీ తోటి మీ ముందుకు వచ్చేసాను. ఈ రోజు నేను ఏం చూపించబోతున్నానంటే బీరకాయ టొమాటో పచ్చడి. ఇది చాలా సింపుల్ గా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తో యూజ్ చేసుకోవచ్చు. కానీ ఇది మాత్రం నా స్టైల్లో చేస్తున్నాను. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇది నా స్టైల్లో చేస్తున్నాను. మళ్ళీ దీంట్లో ఇదెందుకు ముందేశారు, ఇదెందుకు తర్వాత వేసారు, ఈ ఇంగ్రీడియంట్స్ ఎందుకు వేసారు అని మాత్రం అనకండి. ఇది మాత్రం టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. నేను వేసిన ఇంగ్రీడియంట్స్ అన్ని యూజ్ చేసి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సో దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో ఇప్పుడు చూసేద్దాము. బీరకాయ టొమాటో పచ్చడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: బీరకాయ ఒక పెద్ద సైజ్ అంత బీరకాయ తీసుకున్నాను నేను. ఇవి కావాలంటే ఏ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చు మీరు, కానీ జల్దీ ఉడుకుతుందని నేను చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. ఇంకా ఇవి వచ్చేసి 4 టొమాటోస్. ఇవి కాస్త మంచిగా ఇలా రెడ్ కలర్లో ఉన్న టొమాటోస్ తీసుకుంటే మన పచ్చడి అనేది చాలా మంచిగా అవుతుంది. ఇంకా ఇవి వచ్చేసి గ్రీన్ చిల్లీస్ ఒక 8 to 10 తీసుకున్నా. గార్లిక్ క్లోవ్స్ కూడా ఒక 6 to 8 వరకు తీసుకున్నాను. మీ కారంకి సరిపడా గ్రీన్ చిల్లీస్ తీసుకుంటే మీకు సరిపోతుంది. ఇంకా ఈ పచ్చడిలో మాత్రము ఈ కొరియాండర్ వేసుకుంటే ఆ కొత్తిమీర ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. సో నేను దీన్ని వాష్ చేసుకొని పెట్టుకున్నాను. సో నెక్స్ట్ మనము కుకింగ్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకొని వెజల్లో ఆయిల్ తీసుకోవాలి. ఇక్కడ నేను ఒక 4 to 5 spoons వరకు ఆయిల్ తీసుకున్నాను. ఇప్పుడు ఆయిల్ హీట్ అయింది కదా, ఇందులోకి మనం గార్లిక్ క్లోవ్స్ వేసుకోవాలి. చూసారు కదా, ఇది కాస్త బ్రౌన్ కలర్ లోకి చేంజ్ అవుతుంది. దాని తర్వాత ఇందులోకి ఇలా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని యాడ్ చేసుకుంటున్నాము. చాలా మంది ఫస్ట్ బీరకాయ ఫ్రై చేసేస్తే అయిపోతుంది అనుకుంటారు, కానీ ఇలా గార్లిక్ పచ్చిమిర్చి ఫస్ట్ ఫ్రై అయిన తర్వాత మనం బీరకాయని యాడ్ చేసుకుంటే అది చాలా బాగుంటుందండి. ఇప్పుడు గ్రీన్ చిల్లీస్ కూడా బాగా ఫ్రై అయ్యాయి కదా, మనం నెక్స్ట్ బీరకాయలను వేసేసుకోవాలి. మనకి ఇది సాఫ్ట్ గా అయ్యేంత వరకు దీన్ని కుక్ చేసుకోవాలండి. స్టవ్ సిమ్ లోనే పెట్టుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే ఇవి చాలా మంచిగా లోపల వరకు కుక్ అవుతాయి. హైలో పెట్టుకొని చేస్తే ఓన్లీ బయట ఒక్కటి ఫ్రై అవుతుంది, లోపలంతా అలాగే పచ్చి పచ్చిగా ఉంటుంది అనమాట. ఒకసారి ఇలా లిడ్ క్లోజ్ చేసేసి ఒక 5 మినిట్స్ వరకు సిమ్ లోనే దీన్ని ఉడికించుకుందాము. ఇప్పుడు మళ్ళీ ఒకసారి లిడ్ ఓపెన్ చేసి బీరకాయ సాఫ్ట్ అయ్యిందో లేదో చూసుకుందాం. చూసారు కదా, బీరకాయ అనేది ఇలా సాఫ్ట్ గా అయిపోయింది, మనకు ట్రాన్స్పరెంట్ గా కనిపిస్తుంది కదా, అలా అంటే ఇది బాగా సాఫ్ట్ అయినట్టు. నెక్స్ట్ మనము ఇందులో ఇందాక చూపించాను కదా, ఒక 4 మీడియం సైజ్ టొమాటోస్ ఇలా రెడ్ కలర్ లో ఉన్నవి తీసుకుంటేనే మనకి పచ్చడిలో అనేది చాలా బాగుంటుంది టేస్ట్. వీటిని ఇలా చాప్ చేసుకొని దీంట్లో వేసేసుకోవాలి. ఎప్పుడైనా ఇది కుక్ చేసుకునేటప్పుడు బీరకాయ ఫ్రై అయిన తర్వాతనే మనం టొమాటోస్ యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు మనం దీన్ని సిమ్లోనే ఉంచుకొని ఇలా లిడ్ పెట్టి కొంచెం సేపు బాయిల్ అవ్వనియాలి. మనకి టొమాటోలో నుంచి వాటర్ వచ్చింది కదా, ఆ వాటర్ తోనే మనకి టొమాటోస్ ఇంకా బీరకాయ ఇలా సాఫ్ట్ గా అయిపోతుంది. ఇప్పుడు చూసారు కదా, ఇది కాస్త సాఫ్ట్ అయిపోయింది. మనకి ఇలా టొమాటోస్ ని ముట్టంగానే ఇలా సాఫ్ట్ అయిపోవాలి, అంతవరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని లిడ్ ఓపెన్ లోనే పెట్టి ఇక్కడ మనకు వాటర్ కనిపిస్తుంది కదా, ఇదంతా ఎవాపరేట్ అయిపోయేంత వరకు దీన్ని మనం సిమ్ లో పెట్టుకొని కుక్ చేసుకోవాలి. ఈ పచ్చడిలో కాస్త కలర్ కోసము మనం ఇందులోనే హాఫ్ టీ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోవాలి. పసుపుని యాడ్ చేసుకున్నాక ఒక్కసారి దీన్ని మనం కలిపేసుకుందాము. ఇలా కాస్త ఇది డ్రై అయిన తర్వాత మనం ఇందాక కట్ చేసుకున్న కొరియాండర్ ఉంది కదా, అది వాష్ చేసుకొని వేసేసుకోవాలి. మీరు మాత్రం దీంట్లో కొత్తిమీర కాస్త ఎక్కువనే వేసుకోండి, ఎందుకంటే దీనివల్ల టేస్ట్ అనేది ఈ పచ్చడికి చాలా బాగుంటుంది. ఇది మనం ఇది లాస్ట్ లో కొంచెం వేసుకుంటే ఈ పచ్చి స్మెల్ అనేది పోతుంది అనమాట కొత్తిమీరది. చూసారు కదా, ఈ కొత్తిమీరను యాడ్ చేసుకున్న తర్వాత కూడా సిమ్ లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ వరకు దీన్ని కుక్ చేసుకున్నాము. ఇప్పుడు ఇది మొత్తము కంప్లీట్ గా కూల్ అయిన తర్వాతనే మనం మిక్సీ జార్ లోకి తీసుకోవాలి. ఇది అంతవరకు పాన్ కింద పెట్టి కూల్ చేసుకుందాము. మనం ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయచ్చు. చూసారు కదా, ఇది మంచిగా కూల్ అయిపోయింది, ఫ్యాన్ కింద చల్లార్చుకున్నాము. ఇప్పుడు మనము దీన్ని మిక్సీలోకి తీసుకుందాము. నెక్స్ట్ మనం ఇందులోకి సాల్ట్ ని యాడ్ చేసుకోవాలి. మీకు కావాలంటే రాక్ సాల్ట్ ని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ నార్మల్ సాల్ట్ ని ఒక 1 టేబుల్ స్పూన్ యాడ్ చేసుకుంటున్నాను. ఇది తర్వాత మిక్సీ పట్టిన తర్వాత మీకు మళ్ళీ సాల్ట్ యాడ్ చేసుకోవాలంటే మీరు లాస్ట్కి మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు మనం దీన్ని మిక్సీలో గ్రైండ్ చేసేసుకుందాము. మనం దీన్ని ఇప్పుడు ఫైన్గా పేస్ట్ చేసేసుకున్నాం కదా, పచ్చడి ఎలా అయిందో చూద్దాము. చూసారు కదా, పచ్చడి మనం ఏ మాత్రం వాటర్ వేసుకోకుండా ఇలా థిక్గా మిక్సీకి పట్టుకోవాలి. ఇప్పుడు మనకి ఈ బీరకాయ టొమాటో పచ్చడి రెడీ అయినట్టే అండి. దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాము.
సో చూసారు కదా, ఎంతో సింపుల్ గా మనము బీరకాయ టొమాటో పచ్చడి రెడీ చేసేసుకున్నాం. ఇదిగోండి, ఇది మాత్రం టేస్ట్ చాలా బాగుంటుంది.
దీంతో తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి ఈ బీరకాయ టొమాటో పచ్చడి రెడీ అయిపోయింది. ఇది నా స్టైల్లో చేసిన బీరకాయ టొమాటో పచ్చడి. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది.
బీరకాయ టొమాటో పచ్చడి ఇప్పుడైతే రెడీగా ఉంది కదా. మనం వేడి వేడి అన్నంలో ఇది కలుపుకొని ఒకసారి టేస్ట్ ఎలా ఉందో చూసేద్దాము. సాల్ట్ అవన్నీ సరిపోయిందా లేదా ఒకసారి టేస్ట్ చూసేద్దాము.
ఇలా వేడి వేడి అన్నంలో మనం ఇప్పుడు బీరకాయ పచ్చడి ఎలా అయ్యిందో టేస్ట్ చూద్దాము. మీ దగ్గర గీ ఉంటే గీ వేసుకొని కూడా వేడి వేడి అన్నంలో టేస్ట్ చేయొచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనము ఈ బీరకాయ పచ్చడికి ఆనియన్స్తో ఇంకా ఆమ్లెట్తో తింటే చాలా బాగుంటుంది కాంబినేషన్. ఇప్పుడు ఇది రైస్లో మిక్స్ చేసుకొని సాల్ట్ ఎలా సరిపోయిందో చూద్దాము.
చూసారు కదా, ఈ పచ్చడిని ఇప్పుడు వేడి వేడి అన్నంలో కలుపుకొని టేస్ట్ చేసి చూద్దాం, సాల్ట్ సరిపోయిందా లేదా, ఎలా టేస్ట్ ఉందో. టేస్ట్ అయితే అన్ని పర్ఫెక్ట్గా సరిపోయాయండి. నేను చూపించిన ప్రాసెస్లో చేసుకోండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది నా స్టైల్లో చేసిన బీరకాయ టొమాటో పచ్చడి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. మీకు ఇంకేమైనా రెసిపీస్ నా నుంచి తెలుసుకోవాలనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. And don't forget to like, share and subscribe to my channel sonasha Life. Bye.